Welcome back to my channel Shruti Little Charms. ఇదైతే ఇంతకు ముందు వీడియోకి కంటిన్యూయేషన్ అండి. ఇది డే ఫోర్ ట్రిప్ అండి. సో మేమైతే తంజావూరు నుంచి చిదంబరం అయితే చూసుకొని ఇంకా ఆ రోజు అయితే నైట్ అయితే అయ్యింది. ఇక్కడ మేమైతే మోస్ట్ ఫేవరెట్ ప్లేస్కి అయితే వచ్చేసాము. అదేనండి పాండిచ్చేరి. So in favourite spot. ఇంకా మేమైతే ఆ నైట్ మేము రూమ్ అయితే తీసుకున్నాము. Double bedroom with two A Cs అండి. చాలా బాగుంది. అమౌంట్ వచ్చేసి త్రీ థౌజండ్. ఇంకా మేము మార్నింగే ఎయిట్ ఓ క్లాక్ అయితే బీచ్కి అయితే బయలుదేరామండి. ఇది ప్యారడైజ్ బీచ్ అంట అండి. సో చాలా చాలా బ్యూటిఫుల్గానైతే ఉంది. అసలు ఆ బీచ్ చూస్తూ ఉంటే, ఆ అలలు చూస్తుంటే, ఆ వాటరు అసలు చాలా అందంగా అయితే ఉంది. మనసుకు చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. ఎంతసేపు అక్కడ మనం స్పెండ్ చేసినా అసలు టైం సరిపోదు, అంత బాగుంది. చూసారా కింద సన్న ఇసుక, అసలు ఆ అలలు అలా కాళ్ళకి తాకుతుంటే అసలు బాడీ పెయిన్స్ అనేది అస్సలు రావట్లేదు. అంత బాగా అనిపించింది. మొత్తం బాడీకి మేమైతే బూస్టప్ అయితే తెచ్చుకున్నాము ఈ బీచ్కి అయితే వెళ్ళి. ఇలా మేము కాసేపు అయితే చా బాగా స్పెండ్ చేసాము బీచ్లో. చూసారా ఆ అలల సౌండ్ ఎలా ఉందో. ఈ వీడియోకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా నాకు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. బీచ్కి కానీ ఎక్కడికైనా టూర్స్కి కానీ విత్ ఓల్డ్ ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగా అనిపిస్తుందండి. అసలు మేము చాలా ఎంజాయ్ చేసాము బీచ్లో. ఇక ఇంకా అక్కడ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ అలలు ఎంత ప్రెషర్తో వస్తున్నాయో అసలు. యాక్చువల్లీ మేమైతే బీచ్ డ్రెస్సెస్ అయితే అక్కడ కొనుక్కుందాము అని అనుకున్నాము. యాక్చువల్లీ అసలే ఐడియా లేదు బీచ్కి ఎలాంటి డ్రెస్సెస్ వేసుకోవాలని. అయితే అక్కడ తీసుకుందామని అనుకున్నాం కానీ మాకు ఎక్కడ టైం అయితే దొరకలేదు. సో ఉన్న డ్రెస్తోనైతే మేమైతే వెళ్ళాము బీచ్కి. ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బీచ్ డ్రెస్సెస్ కంపల్సరీ తీసుకుంటామండి. ఇంకా మనం బీచ్లోకి వెళ్ళే ముందైతే చాలా షాప్స్ అయితే ఉన్నాయి. అక్కడ పిల్లలకైతే బీచ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా బీచ్ డ్రెస్ అయితే తీసుకున్నాడు. ఇంక ఇద్దరు పిల్లలు, మా హస్బెండ్ అయితే బీచ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. చాలా చాలా అందంగా అయితే కనబడ్డారు. ఇక్కడ చూసారా ఎంత పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళు అవ్వాల్సిందే ఈ బీచ్లో. యాక్చువల్లీ మనకు పాండిచ్చేరిలో చాలా బీచెస్ అయితే ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తోని. సో మేమైతే ఒక త్రీ బీచెస్ అయితే చూసాము. రాక్ బీచ్, పా ప్యారడైజ్ బీచ్ అండ్ ఇంకొకటి ఏదో బీచ్ అయితే విజిట్ చేసాము. ఇదైతే ఫస్ట్ మేము వెళ్ళిన బీచ్ అండి ఇక్కడ.
ఇంకోసారి తి- ఆ తిరుగుడు ఇంకోసారి తిరుగు. అందరు పడుతున్నారు. స్టాపా?
అసలు అక్కడ అందరం చిన్నపిల్లలం అయిపోయాము. ఎక్కడక్కడ ఫోటోషూట్స్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ పిల్లలు కూడా చాలా చాలా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ మా అక్కనైతే ఫోటోషూట్ అయితే తీస్తుంది మా హస్బెండ్కి. ఎక్కడ వారు అక్కడ ఫొటోస్ ఆడుకోవడం కానీ చాలా బాగా అనిపించింది. మేము మోస్ట్లీ ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే స్పెండ్ చేసాము బీచ్లో. ఇంకా వాటర్ మనమైతే ప్రికాషన్స్ కూడా తీసుకోవాలండి. బ్లైండ్గా అలా వాటర్కి అయితే ఉండొద్దు. అలలు ఎప్పుడు ఫాస్ట్గా వస్తున్నాయో ఎప్పుడు స్లోగా వస్తున్నాయో అర్థం అవ్వట్లేదు. బట్ చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మేము వెళ్ళిన బీచ్ అయితే చాలా నీట్గానైతే అనిపించిందండి. చాలా నీట్గా ఉంది. ఇంకా వేరే సైడ్ బీచ్లో అయితే విత్ ప్లాస్టిక్తోనైతే నిండిపోయేది నిండిపోయేలా ఉండేవి. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా నీట్గానైతే ఉంది. మీరు చూస్తున్నారు కదా వీడియోలో ఎంత నీట్గా ఉందో.
అబ్బా కొంచెం ఇటు తిరుగురా మీరు నెత్తిలో రే, మీరు కొంచెం బ్యాక్ వండి.
అసలు ఆ అలలు కాలుకు తాకుతూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. ఆ అలలు అలా కాలుకు తాకినప్పుడు కింద సన్న ఇసుకనైతే ఇలా జారిపోతూ ఉందండి. సో చాలా చాలా అయితే హ్యాపీగా అయితే గడిపాము మేము అక్కడ. కంపల్సరీ మనం కూడా ఇయర్లీ వన్స్ ఇలా ఒకేషన్స్ అయితే ప్లాన్ చేయాలండి for boost up our self. ఎప్పుడు సీరియస్ ఉండే మా సాయి కూడా చాలా ఎంజాయ్ చేశాడు. అసలు ఈ మూమెంట్ నాకు చాలా చాలా బాగా అనిపించింది. పిల్లలతోని మా హస్బెండ్తోని చాలా స్పెండ్ చేసాము. ఇక్కడ చూసారా, తాడైతే సేఫ్టీ ప్రికాషన్ కోసం అయితే కట్టారండి అక్కడ.
లేదంటే అసలు ఆ అలలకు ఫాస్ట్గా వస్తుంది, మనిషినే తీసుకెళ్ళేలా అంత వస్తుంది అసలు వాటర్ ప్రెషర్ అయితే. నేనైతే మామూలుగా ఆడుకోలేదు. ఇదైతే నా మోస్ట్ ఫేవరెట్ వీడియో అండి. చాలా హ్యాపీగా అయితే గడిచిపోయింది మా సాయితోని. ఇంకా మా పిల్లలు చూసారా, ఇంకా ఆడుదాం ఆడుదామని ఇంకా వాటర్లోనే స్పెండ్ చేస్తున్నారు. అసలు వాటర్ ప్రెషర్ అయితే ఒక్కసారిగా చాలా పెరిగిపోయిందండి. ఒక్కటేసారిగా ఆ ఫాస్ట్నెస్కి నేనైతే కింద పడిపోయాను. ఆ వాటర్ ఒకటేసారి నా షోలోకి అయితే వెళ్ళిపోయాయి. సో అందుకే నేను ఆ భయంతోనే నేనైతే తాడునైతే పట్టుకునే ఉన్నాను. చూసారా వీళ్ళ బీచ్ డ్రెస్సెస్ చాలా చాలా బాగా కుదిరాయి కదా అండి. ముగ్గురికి చాలా బాగా సెట్ అయ్యాయి బీచ్ డ్రెస్సెస్. సో ఆ బీచ్ డ్రెస్ వేసుకొని ఆ బీచ్లో ఎంజాయ్ చేస్తే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా ఉంది. ఆ అలలకు చిన్న చిన్న ఫిష్ అయితే వస్తూ ఉన్నాయి అలల తాకిడికి. ఇంకా జనాలు చూసారా భయం లేకుండా ఎంత లోపలికి వెళ్ళారో. మేమైతే బార్డర్గా కూర్చొని అక్కడ ఎంజాయ్ చేసామండి. మరీ అంత లోపలికి అయితే మేము వెళ్ళలేదు. ఆ ఎండకైతే మేమైతే ఈ క్యాప్స్ అయితే కొనుక్కున్నాము. చూసారా మా ఫేస్ ఎలా అయిపోయిందో ఆడుకొని ఆడుకొని. సో మేము ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాము, బీచ్కి. ఆ బీచ్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడనైతే క్యాబ్స్ పెట్టుకొని అయితే వెళ్తున్నామండి, స్టార్ట్ అయ్యాము. ఇక్కడ చాలా ఎంట్రీ టికెట్ అయితే ఉంది. ఇందాక వెళ్ళిన బీచ్కి అయితే ఎంట్రీ టికెట్ అయితే లేదు. సో ఇక్కడ చూసారా ఇలా కూడా ఇచ్చారు. యాక్చువల్లీ నేను ఊగుదాం అనుకున్నాను కానీ ఇంకా వెనకాల పడిపోయాను అనుకో, అమ్మో రిస్క్ ఎందుకని నేనైతే ఊగలేదు. ఇక్కడ మా సాయి అయితే మా హాయిగా ఊగుతున్నాడు. ఈ బీచ్లోనైతే మనకు ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నారు. పిల్లలకి పెద్దలకి ఎంట్రీ టికెట్ అయితే ఉంది. సో ఈ బీచ్ చాలా చాలా నీట్గా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూసారండి ఇసుక. యాక్చువల్లీ నాకు తెలిసి ఇక్కడ వరకు కూడా నీళ్ళు వస్తున్నాయి ఉంటాయి కావచ్చండి. చాలా చాలా ఇసుకనైతే ఉంది. అది కూడా చాలా సన్నగా ఉంది ఇసుక. సో అక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా వాళ్ళైతే చాలా రిస్క్తో పని చేయాల్సిందే అండి అక్కడ. చూసారా అండి, ఇక్కడ మేము బార్డర్ మీద కూర్చొని చాలా చిల్ అయితే అవుతున్నాము. ఇక్కడ మా బన్నీ అయితే వీడియో తీస్తున్నాడు. అందరం ఇలా కూర్చొని అయితే తీసుకున్నాము. వాటర్ చూసారా ఎంత ప్రెషర్గా వస్తున్నాయో అంత కార్నర్కి కూడా. ఇంకా చాలామంది లోపలికి అయితే వెళ్తున్నారు. అసలు వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఇంకా మేమైతే ఇలా కూర్చొని పిల్లల్ని అబ్జర్వ్ చేసుకుంటూ మేము ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాపీగానైతే గడిచిపోయింది ఆ డే. ఒక ఫోర్ అవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఇక్కడ. అసలు ఇవి మెమొరబుల్ డేస్ అనే చెప్పుకోవాలి. ఇంక ఇక్కడ స్పెండ్ చేశాక మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. స్కిన్ అయితే చాలా ట్యాన్ అయిపోయింది. ఇంకా వాటర్ సాల్ట్ వాటర్ కదా, సో కళ్ళల్లో పడ్డా కూడా చాలా మంటగానైతే ఉంది. సో ఇంకా వెంటనే మేమైతే ఇంటికి వచ్చేసి ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోయాము. ఇది మేము చూస్తున్నది అయితే ఇది రూమ్ అండి. మాకు డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చింది, చాలా బాగుంది విత్ ఫర్నిచర్. ఇక్కడ సోఫా సెట్ అండ్ టీవీ కూడా ఇచ్చారు. ఎక్కడ కూడా మేము ఎక్కడ వెళ్ళినా టీవీ విత్ వైఫై అయితే ఉంది, ప్రొవైడ్ చేశారు. ఇందులో kitchen, washing machine and fridge కూడా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అండి విత్ ఏసీ. సో ఇంకో బెడ్రూమ్ కూడా ఇచ్చాడు.
మేము పెట్టిన కాస్ట్కి అయితే రీజనబుల్గానే అయితే వచ్చిందని మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ మేమైతే వెళ్ళవలసిన ప్రదేశం అయితే మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ అండి. ఇది చాలా బాగుంటుంది అని విన్నాము. సో మ్యాంగ్రోవ్ ఫారెస్ట్కి అయితే ఇలా అయితే మేము రెడీ అయితే అయిపోయాము. ఇంకా అక్కడ బోటింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఇంకా మేమైతే బీచ్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా కడుపులో ఎలుకలు అయితే పరిగెత్తుతున్నాయి. సో వెంటనే మేము రెస్టారెంట్కి అయితే వెళ్దామని అనుకున్నాము. ఇక్కడనైతే ఇగో ఇలా కిచెన్ రూమ్ కూడా ఇచ్చాడు విత్ ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ ఉంది మనకు అక్కడ కిచెన్ రూమ్లో, స్టవ్ కూడా ఉంది. ఏమైనా మనము తెచ్చుకొని వండుకోవాలనుకుంటే వండుకోవచ్చు. మేము పెట్టిన కాస్ట్కి అయితే రీజనబుల్గానే ఉందనిపించింది. విత్ డైనింగ్ సెట్ కూడా ఉంది. ఇంకా మేము బీచ్ నుంచి వచ్చాక బట్టలు అయితే చాలా ఇసుకగా తయారయ్యాయి. ఎక్కడ చూసినా సన్న ఇసుకనైతే ఇంట్లో అయితే మొత్తం నిండిపోయింది. వాష్రూమ్లో కూడా ఇసుక ఇసుక, బట్టలు మొత్తం ఇసుక ఇసుక అయినాయండి. అందులో వాష్ చేసుకున్నా కూడా ఇసుకనే ఉంది. సో మేమైతే అవైతే ఎండకైతే వేసేసాము. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇదైతే మేమైతే తీసుకున్నాము. ముగ్గురం లేడీస్ మీకు ఇందులో పడుకున్నాము. రిమైనింగ్ పెద్ద బెడ్రూమ్లోనైతే బాయ్స్ అందరు పడుకున్నారు. అందరూ రెడీ అయిపోయి లగేజ్ అయితే తీసుకెళ్తున్నారండి. ఇంకా నేనైతే ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాను, ఎప్పటికీ గుర్తుండిపోతుంది కదా అని. ఇలా యూట్యూబ్లో పెట్టేస్తే ఎప్పుడంటే అప్పుడు మనం చూసుకోవచ్చు, గుర్తుండిపోతుందని నేనైతే ఇక్కడ రూమ్ టూర్ అయితే చేస్తున్నాను. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. మేము పెట్టిన కాస్ట్కి అయితే రీజనబుల్గానైతే అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా టూర్కి వెళ్తే కాంప్రమైజ్ కాకుండా రీజనబుల్ రేట్లోనైతే వస్తున్నాయండి. సో అలా తీసుకోవడం బెటర్ నన్ను అడిగితే. ఇంకా మేమైతే ఇక్కడ అందరం వెళ్ళిపోయాము. సో ఇక్కడ లాక్ అయితే వేసేసి నేను కూడా దిగిపోతున్నాము. సో ఇక్కడ నుంచి వెకెంట్ చేసేసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మేము తీసుకున్న రూమ్ దగ్గరనైతే చాలా కుక్కలు అయితే ఉన్నాయండి. అసలు చాలా కుక్కలు అక్కడ పెంచుకుంటారో ఏమో కానీ వాటికి ఫుడ్ అయితే వేస్తున్నారు. ఇక్కడనైతే మేము రూమ్ అయితే వెకెంట్ చేసేసి ఇంకా డైరెక్ట్ లంచ్కి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ ఒక రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసి ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మేము ఇక్కడ కూడా మేము బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము విత్ స్టార్టర్స్తోని. ఇక్కడ ప్రాన్స్ ఫ్రై అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మేము బిర్యానీ ఆర్డర్ పెడితే ఈ రైస్ చూసారా, చిన్న రైస్తోనైతే బిర్యానీ అయితే చేశారండి. అసలు మన టేస్ట్కి వాళ్ళ టేస్ట్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. సో ఓకే ఓకేగా అయితే ఉంది. స్టార్టర్ అయితే fish fry sorry prawns fry అయితే చాలా బాగుంది. ఇంకా అలా ఎవరికి వాళ్ళు నచ్చినట్టు పెట్టుకొని అయితే తింటున్నాము. ఓకే ఓకే అయితే ఉంది నాకైతే.
ఇంకా మనం ఎక్కడ తగ్గినా ఫుడ్ దగ్గర తగ్గేదే లేదన్నట్టు మేమైతే ఫుడ్ ఎక్కడ స్కిప్ చేయకుండా తీసుకున్నాము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఎటు వెళ్ళినా చికెన్ మాత్రము వదలం కదా. సో ఇక్కడ కూడా చికెన్ ఫ్రై అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సారీ, చికెన్ కబాబ్. ఇది యాస్టీస్ మన కబాబ్ ఎలా ఉంటుందో అలానే అయితే ఉంది. ఇంకా ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే తమిళనాడు సైడు ఎక్కడైనా టిఫిన్స్ చేసినా ఏం చేసినా అరిటాకులు అయితే యూజ్ చేసా యూజ్ చేస్తారు. అది చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఈ పాయసం అయితే ట్రై చేసామండి, చాలా బాగుంది అసలు. ఇది ఒక్కటి వచ్చేసి రేట్ వచ్చేసి టూ హండ్రెడ్ ప్లస్ అయితే కాస్ట్ అయితే పడ్డది. ఇది కొబ్బరి పాలలానే ఉంది, చాలా బాగుంది అది టేస్ట్ అసలు. ఇంకా అక్కడి నుంచి అయితే మేమైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారా సన్న పిసుక అండి. యాక్చువల్లీ నాకు తెలిసి ఎప్పుడైనా ఫ్లోట్స్ వస్తే వాటర్ ఇక్కడ వరకు కూడా వచ్చేస్తాయి. సో మేమైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి ఈ బోట్లోనైతే మాట్లాడుకున్నాము. మా అందరికీ కలిసి స్పెషల్ బోట్ అయితే మాట్లాడుకున్నాము. మాకు around two thousand two hundred వరకు అయితే కాస్ట్ చేస్తారు. ఒక వన్ అవర్ అలా వాటర్లో బోటింగ్ అయితే వెళ్ళాము.
North Karnataka total package.
It's very interesting. English వస్తుంది అమ్మ మీరు ఏమన్నా.
Video photo amazing, amazing.
అటు అటు.
ఇక్కడ వాళ్ళు లైఫ్ జాకెట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కదండి. ఇంకా మనము ఇవి ఎందుకులే అని మనము నెగ్లెక్ట్ చేయకుండా వేసుకోవడం బెటర్ అండి. ఇది వేసుకుంటే ఏం కాదు కదా అని వేసుకోకుండానైతే ఉండకూడదు. కంపల్సరీ సేఫ్టీ ప్రికాషన్స్ అయితే యూజ్ చేయాలి. ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి. సో మేమందరము లైఫ్ జాకెట్స్ అయితే వేసుకున్నాము. ఇంకా ఇలా అందరికీ ఎవరికి వాళ్ళు వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. అసలు చూసారా, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంట అండి, చాలా బాగుంది. పక్కకు ట్రీస్, మిడిల్లో షిప్, I mean boat. ఇంకా అలా అలా జర్నీ చేస్తుంటే అసలు పాండిచ్చేరి అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ ఫోర్త్ డే ట్రిప్ అయితే చాలా ఎంజాయ్ చేసాము మేము.
కంటిన్యూస్గా ఇక్కడ వాటర్లో కూడా ట్రాఫిక్ జామ్ లాగానైతే తయారైపోయింది. చూసారా కంటిన్యూస్గా షిప్స్ ఎలా ఉన్నాయో, బోట్స్ ఎలా రన్ అవుతున్నాయో ఉన్నాయి. చాలామంది చూడడానికైతే వచ్చారు. ఇక్కడ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో మనకు ఇలా తిప్పైతే చూపిస్తారు వాటర్లో. ఇంకా మేము ఈ బోటింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెంచ్ కాలనీకి అయితే వెళ్దాం అనుకున్నామండి. బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ వర్షం అయితే పడింది మేము వెళ్ళే టైంకి. సో ఫ్రెంచ్ కాలనీకి అయితే వెళ్ళలేము. ఫ్రెంచ్ కాలనీ అయితే చాలా బాగుంటుందని నేను యూట్యూబ్లో చూశాను. ఇంకా షాపింగ్ ఏమైనా చేసుకుందాము అనేసరికి చాలా చాలా వర్షం అయితే పడింది. సో ఇంత దూరం వచ్చాం కదా, పిల్లల కోసం ఏదైనా తీసుకోవాలని వాళ్ళ కోసం అయితే డ్రెస్సెస్ తీసుకొని అక్కడి నుంచి అయితే మా ప్రయాణం స్టార్ట్ చేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ఇయర్లీ వన్స్ ఇలా ఎంజాయ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.